పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో త్యాగరాజ భవనంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ప్రత్యేకంగా 4 కోట్ల విలువైన కరెన్సీ నోట్లతో ధనలక్ష్మీదేవి అలంకరణ చేయబడింది. ఆర్యవైశ్య యువజన సంఘ ఆధ్వర్యంలో భక్తుల నుంచి సేకరించిన వివిధ విలువల కరెన్సీ నోట్లను మాలలుగా కట్టి వెండి సోఫా సెట్లు, కుర్చీలు, మానుపెట్లు, తిరగళ్ళు, రోకళ్ళు, ఉయ్యాలతో అందంగా అలంకరించారు. భక్తులు ఘనంగా అమ్మవారిని దర్శించుకుంటూ సందడి వాతావరణం ఏర్పడింది.
దయచేసి వీడియోలు తీసేవాళ్ళు, ఫోన్ ద్వారా తీసేవాళ్ళు బృహస్పతి ప్రసూతస్థానముంజన్ తస్మై నమో నమః. యా దేవీ సర్వభూతేషు జాతిరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తభూతేషు లజ్జారూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై. దేవీ సర్వభూతేషు కాళిరూపేణ సంస్థితేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమో నమః. యా దేవీ సర్వభూతేషు నమో నమః. ఇతి రూపేణ యా కృష్ణా వేదవ్యాసా దేవ్యై నమః. పంచామృత ఫలోదకం పెట్టింది ఆదిత్యవర్ణే తపసోదజాత పూర్వమభీష్టం క్రియా తదా సురేంద్రియ దినేశ సేవితా కరోతు దానః శుభహేతువింకని శుభాని భద్రాణి విహంతు చాపదః. పుష్పం పట్టుకోండి, చెప్పండి.